దేవుని మాటలను విందాం. బైబిల్ గ్రంథం ఉన్న ప్రతి ఒక్కరూ తెరవండి, చూడండి. అవసరం అనుకుంటే మీరు దాన్ని రికార్డ్ చేసుకోండి, లేదా నోట్ చేసుకోండి, లేదా రాసుకోనండి, లేదా బైబిల్లో అండర్లైన్ చేసుకుంటూ ఉండండి. ఎందుకనగా మరొక్కసారి చదివి మీ ఆధ్యాత్మిక జీవితానికి ఎంతగానో ఉపకరిస్తుంది. కావున ప్రియులారా, మీ అందరికీ ఒక హెచ్చరిక ఏమిటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వాక్యాలు రాయబడిన విధముగా చూసినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆ దినము వచ్చుట మీరు చూచిన కొలదిగా అనేటువంటి పదాన్ని మనం ఇరవై ఐదో వాక్యములో చూస్తాం. ఇరవై నాలుగో వాక్యములో చూసినట్లయితే, కొందరు మానుకొనుచున్నట్లుగా మీరు సమాజముగా కూడుకొనుట మానక అనే పదం చూస్తాం మనం అక్కడ. చదువుతారా? అలాగే ఉందా వాక్యంలో? హెబ్రీ పత్రిక పది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏముందండి? కొందరు మానుకుంటున్నారట. మాకెందుకు వచ్చిన గొడవ? వర్షకాలంలో అయినా ప్రార్థనకు వెళ్ళాలా, ఎండాకాలంలో ప్రార్థన వెళ్ళాలా, చలికాలంలో ప్రార్థన వెళ్ళాలా, ఇంకేం కాలము, పోయే కాలం వచ్చినప్పుడు కూడా ప్రార్థనకి వెళ్ళాలా అనేటువంటి ఆలోచనతో కొంతమంది ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, చదువుతారా వాక్యములు ఏముంది? హెబ్రీ పత్రిక పది ఇరవై నాలుగు, కొందరు కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనికొకడు
ఆగండి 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 ఆగండి. ఏమన్నాడండి? సమాజముగా కూడుకొనుట మానక అన్నాడు. అంటే మానవద్దు, ప్రార్థనకు మానవద్దు, కూటానికి మానవద్దు, దేవుని సన్నిధికి మానవద్దు. ఉపవాస కూడికలుంటే కొద్దిమంది సంఘానికి దూరం అయిపోతారు. అలాగే ఆల్ నైట్ ప్రార్థనలు పెడితే సంఘానికి దూరం అవుతారు. ప్రత్యేకమైన సభలు కానీ కూడికలు కానీ పెట్టినప్పుడు అందనంత దూరానికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే సంఘములో ఏదైనా ఉజ్జీవ కూటం కానీ, లేదా ఒక భోజనాల విందు కానీ, లేదా ఒక పెండ్లి విందు కానీ, ఏదో ఒక ఉత్సవ కూడిక జరుగుతూ అప్పుడు మంచి భోజనం కానీ మంచి వంటకం కానీ ఉన్నదనుకోండి, ఎప్పుడు రాని భక్తులందరూ కూడా వచ్చి చేరుకుంటారు. కానీ బైబిల్ ప్రకారంగా మనం చూసినట్లయితే ఇక్కడ ప్రభు ఏమంటున్నాడు తెలుసునా? సమాజంగా కూడుకొనుట మానక అన్నాడు. మానొద్దు, మానవద్దు. ఎందుకు మానాలి? నువ్వు దేవుని బిడ్డవి, దేవుని సన్నిధిలో నిత్యమును కనిపెట్టేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. ప్రభు తన వాక్యముఖంగా మనకి ఈరోజు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే సమాజంగా కూడుటను మానొద్దు. తర్వాత చదవండి, మనం కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుకొనుట మానక ఒకరినొకడు.
ఒకనికొకడు హెచ్చరించుచు
ఆగండి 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 ఆగండి. ఏం చేయాలటండి?
హెచ్చరించు
అందరు చెప్పాలమ్మా, ఏం చేయాలి?
హెచ్చ
ఒకరినొకడు హెచ్చరించుచు. ఎంత మంచి మాట అండి ఇది, హెచ్చరించుచు. ఏం చేయాలండి? ఒకనికొకడు ఏం చేయాలి?
హెచ్చరి
చెప్పాలి, అందరు చెప్పాలి. ఏం చేయాలి?
హెచ్చరించు.
హెచ్చరిక. ఎందుకు హెచ్చరిస్తాం మనం చెప్పండి? చెప్పాలి, మీరు చెప్పాలి, మాట్లాడండి, సమాధానం ఏముంది? ఒకనికొకడు ఏం చేయాలట?
హెచ్చరించాలి. ఎందుకు హెచ్చరించాలి? ఎవరైనా దేవుని సన్నిధికి దూరం అవుతున్నట్టు చూస్తే హెచ్చరించాలి. ఏయ్, ఏం బతుకు బతుకుతున్నావయ్యా, ఆ ఏం బతుకు బతుకుతున్నావు, రాజులాగా బతికి ఇంటి వెనకాల కుక్కలాగా చేస్తే ఏం ప్రయోజనం అన్నట్టుగా ఉంటుంది, అంతే కదా? కాబట్టి నువ్వు ఎలా ఉండాలి? భక్తి భావనతో ఉండాలి. ఎవరైనా భక్తికి దూరం అవుతుంటే, ఎవరైతే దేవునికి దూరం అవుతున్నారో సాతానికి దగ్గర అవుతున్నారు. ఈ కొటేషన్ చాలాసార్లు నేను చెబుతున్నాను, మరలా ఒకసారి చెబుతున్నాను, జాగ్రత్త వినండి. దేవునికి దూరం అవుతున్నావు అంటే సాతానికి దగ్గర అవుతున్నావు. దేవుని సన్నిధికి పోవుట లేదు అంటే సాతాని సమీపంకే నువ్వు పోతున్నావు. జాగ్రత్త. మన దేశీయ భాషలో ఒకటి మాట ఉంటది, ఏంటంటే ବାଗର ଥମନାଏ ଖେନ୍ଦୁ କେପାଇବାକେ ଗଲେ ବାଘ ଖେନ୍ଦୁକେ ନ ଦେଖେ, ତୁ କେପାଇବା ଆତ କେସେ ଦେଖବାର ନି। ମାଝି ମନ ମୁନସ ମନ ଡକରା ଡକରି ମନ ଠଣ୍ଡେ ସୁଟା କେପଲା ପରା କାପନା କେପି ଦେଇଛି, అంతే కదా? అర్థమైందా? తెలుగు భాష రాని వారికి దీని ట్రాన్స్లేషన్ తర్వాత చెప్తాను కావాలనుకుంటే. మీకు అర్థమైందా? కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటామంటే దేవునికి దూరంగా ఉన్నటువంటి వారు ఎవరికి దగ్గర అవుతున్నారు? ఇది note this point your honour. కాబట్టి చాలా జాగ్రత్త, ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. దేవునికి నువ్వు దూరం అవుతున్నావు అంటే సాతానికి చాలా దగ్గరగా ఉన్నావు, గుర్తుపెట్టుకో. ఎవరైతే ప్రార్థన రావటం లేదు అంటే మరొక్క చోటికి పోతున్నాడు అని. గత రెండు మూడు వారాల కిందట నేను ఒక వర్తమానాన్ని సంఘంలో తెలియజేశాను, అది యూట్యూబ్లో ఉంటుంది, కావాలంటే వినండి. ధనవంతుడు నరకాగ్నిలో పడిపోయి లేక పాతాళ గుండములో పడిపోయి యాతన పడుతూ అప్పుడు తన భార్య గుర్తుకొచ్చింది, తన సహోదరులు గుర్తుకొచ్చారు, తన కుటుంబం గుర్తుకొచ్చింది. ఈ యొక్క యాతన పడలేకుండా అయ్యో నాకు చల్లార్చడానికి నీటి చుక్క నా నోట్లో పెట్టమని అబ్రహామును వేడుకున్నప్పుడు అబ్రహాం అంటాడు, నువ్వు ఇక్కడికి రాలేవు, మేము అక్కడికి పోలేము, కాబట్టి నీవు బతికినంత కాలం ఎంతో ఆడంబరంగా బ్రతికినావు, ఎంతో గర్వంగా, ఎంతో నిష్ట కలిగి నువ్వు లోకానుసారంగా నీవు బతికేవు తప్ప నీవు మాత్రము ఎప్పుడు కూడా దైవభక్తి నీలో లేదు, ఎప్పుడు దైవ నీతి నీలో లేదు, దైవ భీతి నీలో లేదు. నీకు నచ్చినట్టు నీవు సుఖాన్ని అనుభవించావు, కానీ లాజరు నీ పక్కనే ఉంటూ నీ ఎదుటనే ఉంటూ ఆయన పేదరికం అనుభవిస్తూ కష్టాలు అనుభవిస్తూ దైవికంగా ఆయన బతికినాడు. కాబట్టి ఆయన నెమ్మది పొందుతున్నాడు, నువ్వైతే యాతన పడుతున్నావు. అప్పుడు ఆయన అన్నాడు, అయ్యో నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారే, ఐదుగురు సహోదరులు, వారి కుటుంబం, వారి భార్య, పిల్లలందరూ కలిసి అగ్నిలో వచ్చేస్తారు, ఇదే గతి పట్టుద్ది, దయచేసి లాజరుని పంపించండి, ఆయన వెళ్ళి మరి ప్రజలందరికీ తెలియజేస్తే నమ్ముతారు కదా అంటే, అక్కడ మోసే గారు ఉన్నారు, మిగతా ప్రవక్తలు ఉన్నారు, ధర్మశాస్త్ర గ్రంథం ఉంది, బైబిల్ ఉంది, దేవుని సేవకులు ఉన్నారు. వారి మాట వింటే మంచిది, వినకపోతే వారు కూడా నీవెక్కడ పడ్డావు, నీ పక్కన నీ వాళ్ళందరూ వచ్చి పడతారన్నారు.
జాగ్రత్త ప్రియులారా, నరకానికి వెళ్ళిపోతే, అగ్నిగుండానికి పడిపోతే నో ఛాన్స్. ఒకసారి పడ్డారంటే మరలా తిరిగి రాలేరు, తిరిగి రాలేని లోకానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరికైనా నరకంలో పడితే కానీ బుద్ధి రాదు. కాబట్టి మీలో ఎవరు కూడా నరకానికి దయచేసి వెళ్ళకండి, మీకు పుణ్యం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా నరకానికి వెళ్ళే పనులు మాత్రం చేయకండి, ఓకేనా? కాబట్టి మీరు పరలోకంకి వెళ్ళాలని నరకపు శిక్ష ఎంత ఘోరంగా ఉంటుందో, ఆ ఘోరమైన శిక్షను భరించలేక దయ్యాలు యేసు ప్రభుని వేడుకొన్నాయి. అయ్యా నీకు దండం పెడతా, నీకు అనుకూలంగా అయితే నీవు కనుక సెలవిచ్చినట్లయితే అదిగో పందుల లోపల వెళ్ళమంటే వెళ్తాం తప్ప మేము నరకానికి మాత్రం పోము. ఎందుకు నరకానికి పోమన్నారు తెలుసునా? నరకం ఒక అతి భయానకమైన ప్రదేశం. ఆ ప్రదేశంలో కనబడని సృష్టి కూడా కాలిపోద్ది. అంటే అంత ఆత్మలు కనబడవు, దురాత్మలు కనబడవు, పరిశుద్ధాత్మ కూడా కనబడదు. కానీ ఆత్మలు ఉన్నాయి. ఆ కనబడని ఆత్మలు కూడా సైతం కాలిపోతాయి. అంత భయానకమైనటువంటి అగ్ని గోళము, అగ్ని గుండము ఎక్కడ ఉంటుంది? పాతాళములో ఉంటుంది. మీకు అర్థమైందా? కాబట్టి యుగ యుగాలు తరతరాలు కాలడం ఎందుకు? ఏదో విధంగా యేసు ప్రభువును మనం మొక్కుకొని వేరే ప్రాంతానికి వెళ్ళిపోదామని సేనాదయం పెట్టినటువంటి వ్యక్తులు సుమారుగా ఆరు వేల కంటే అధికమైన దయ్యాలట ఇంగ్లీష్ బైబిల్ ఒక ట్రాన్స్లేషన్లో నేను చూశాను. కాబట్టి లిజియన్ అని రాయబడింది ఇంగ్లీష్లో. దాని అర్థం ఏంటంటే సేన. సేన అనగా రెండు వేల కంటే ఎక్కువ అయినా పందులు అని రాయబడింది. కొద్దిమంది మనోళ్ళు వాక్య అవగాహన లేనటువంటి వారు ఏమంటారు, రెండు వేల దయ్యాలే అంటున్నారు. కాదు, పందులు రెండు వేలు, కానీ దయ్యాలు ఎక్కువ ఉన్నాయి అక్కడ. రెండు వేల కంటే ఎక్కువ దయ్యాలు అంటే సుమారుగా ఆరు వేల దయ్యాలు ఒక వ్యక్తికి కంట్రోల్ చేస్తూ ఉండేవి. కానీ ఒక్క క్షణంలోనే ఒక్క దయ్యం కూడా నరకానికి పోవడానికి ఇష్టపడలేదండి. మీకు అర్థమైందా? పోనీ ఏమండి మీకు దండం పెడతా యేసయ్యా, నేను ఒక్కడు మాత్రమే తప్పించుకొని మిగతా వాళ్ళ నీ ఇష్టం ఉన్న ఆరు వేల దయ్యాలకు నువ్వేం చేస్తావు, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది దయ్యాలకు నువ్వేం చేస్తే చెయ్యి, కానీ నేను ఒక్కడు తప్పించుకొని మిగతా వాళ్ళకి వదిలేని కూడా అనలేదు. అంటే దాని అర్థం ఏంటంటే మాకు మా సమయం రాకుండా మమ్మల్ని బాధ పెట్టకమని నిన్ను వేడుకొనుచున్నామని ఆనాడు దయ్యాలు ఎవరికి రిక్వెస్ట్ చేసినాయి? ప్రభు నాకు. మరి ఈరోజు మనుషులు మాత్రం ఎవరికి రిక్వెస్ట్ చేయట్లేదు, ప్రభా నాకు నరక శిక్ష వద్దు, నేను పరలోకానికి వెళ్ళాలి అనే ఆలోచన ఏ ఒక్కరికి లేదండి. చాలా బాధాకరమైన విషయం. చూడండి, దయ్యాలకు ఒక యూనిటీ ఉంది. ఒక్క దయ్యం కూడా నరకానికి పడిపోకుండా ఉండాలని వాళ్ళు ఎంతో కష్టపడుతున్నాయి. కానీ ఈరోజు నువ్వు నువ్వు పోతూ పోతూ నాతో పాటు ఒంటరికి ఎందుకు వెళ్ళాలి, నాతో పాటు కొద్దిమందికి నరకానికి తీసుకుని పోవాలనే ఆలోచన కలిగి ఉంటావేమో. కానీ అది కాదు. దేవుని వాక్యానుసారంగా గత రెండు వారాల కిందట నేను ఆ విషయం చెప్పాను, మీరు కావాలంటే అది వినండి ఒకసారి. ఎందుకంటే ప్రియులారా, ఎవరైతే దేవుని సన్నిధిలో రాకుండా దూరం అవుతూ ఉన్నారో వారిని చూచినప్పుడు దేవుని వాక్యం చెబుతుంది. హెబ్రీ పత్రిక మనం చదివినాం కదా, పదవ అధ్యాయం ఇరవై నాలుగు వాక్యం రెండవ లైన్లో చెబుతున్నాడు, ఒకనినొకడు హెచ్చరించుచు. దేవునికి స్తోత్రం అండి. ఏం చేయాలి నువ్వు? హెచ్చరిక, వార్నింగ్. రేయ్ చర్చికి ఎందుకు రారా నువ్వు? ఆ నువ్వు పెద్దవాడైతే అవ్వచ్చు, చర్చికి రాకుండా ఎందుకు తిరుగుతున్నావు అనాలి నువ్వు.
అని అంటాడు. నా ఇష్టం ఓయ్, నువ్వు చెప్తే నేను నా రావాలంటే నా ఇష్టం, నేను ఎక్కడికైనా పోతాను. బాబు నువ్వు ఎక్కడికైనా పోగా నరకానికి మాత్రం పోవద్దు. ఎక్కడ పోవద్దు? ఎక్కడికైనా పో, నీకు నచ్చిన చోట ఎక్కడైనా పో, కానీ ఒక్క చోట మాత్రం పోవద్దు. అక్కడ పోవద్దు అని చెప్పగలిగేది దేవుని వాక్యం. నాకు తెలుసు కాబట్టి నీకు చెప్తున్నాను, రా. రాకపోతే పోతావు, నిజంగా పోతావు. ఒకసారి పోతే తిరిగి రాలే. ఏమో నువ్వు వెళ్ళవలసిన చోట వెళ్తే తిరిగి రావచ్చు, కానీ అక్కడికి పొరపాటున వెళ్ళిపోతే మళ్ళా ఎప్పటికీ నువ్వు రావు అని చెప్పి నువ్వేం చేయాలి? బైబిల్ ఇక్కడ చదువుతున్నాం మనం హెబ్రీ పత్రికలో, హెచ్చరిక చేయుచు. తర్వాత ఆ దినము సమీపించుట చూచిన కొలదిగా.
ఆ దినము సమీపించుట మీరు చూచి.
ఆగండి, అక్కడ ఏమన్నాడండి? ఆ దినము సమీపించుట నువ్వు చూచిన కొలది. బిడ్డలారా గమనించాలి, నేను చాలా సార్లు మొత్తుకుంటూ ఉన్నాను, అది సమీపించుట నువ్వు చూడాలి. ఏం చేయాలి? ఆ దినం, ఏ దినం? ప్రభు రాకడ దినం సమీపించుట నువ్వు చూడాలి. ఎట్లా చూస్తావు నువ్వు? ఈ శారీరకమైన కళ్ళతో నువ్వు చూడలేవు, కానీ ఆత్మీయ నేత్రాలతో, ఆత్మీయ కన్నులతో నువ్వు చూడాలి. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటది, జ్ఞానికి నెత్తి మీద కళ్ళు ఉంటాయట. జ్ఞాని కాదు, ఆత్మీయంగా ఉన్నటువంటి వాడికి ఆత్మీయ నేత్రములు ఉంటాయి. కొద్ది మందికి ఆత్మీయ నేత్రాలు కప్పబడతాయి, మూతబడిపోతాయి. ఎవరైతే వాక్యానుసారంగా వాక్యము వెలుగునిస్తుంది కాబట్టి వాక్యము వారి యొక్క లోపల పనిచేస్తే వారి యొక్క మూతబడినటువంటి యొక్క మనోనేత్రములు అని రాయబడింది బైబిల్లో. కాబట్టి మనోనేత్రములు వెలిగించబడినటువంటి వారు రాబోయే ఉగ్రతను, రాబోయే విపత్తును, రాబోయే శోధనను, రాబోయే కీడును యేసుక్రీస్తు ప్రభువు వచ్చేస్తున్నారని చూస్తారు. చూచిన కొలదిగా అన్నాడు. చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి కాబట్టి ముందుగానే హెచ్చరికలు చేస్తూ ఉన్న ప్రభు రాకడ దగ్గర పడింది, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో, బాగా బతుకో, దేవుని చిత్తానికి లోబడు, దేవుని వాక్యానికి లోబడి అని చెబుతూ ఉన్నాం మనం. కాబట్టి మీరు వినాలి. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలదిగా మరి ఎక్కువగా అలాగు చేయుచు. చదవండి తర్వాత ఏమన్నాడు? మరి ఎక్కువగా అలాగు చేయుచు.
ప్రేమ చూపుటకును సత్కార్యము
చూసారండి, ప్రేమ చూపాలి, సత్కార్యం చేయాలి అంటున్నాడు.
ఒకని ఒకడు పురికో
ఒకరినొకడు పురికొల్పాలట. ఏం చేయాలి? పురికొల్పాలంటే ప్రోత్సహించాలి. వారిని ఏం చేయాలి? ఎంకరేజ్ చేయాలి, డిస్కరేజ్ చేయకూడదు. ఎవరైనా దైవికమైన విషయంలో రావాలి అనే ఆలోచన ఉంటే వారికి ఎంకరేజ్ చేయాలి, పుషప్ చేయాలి, వాళ్ళకి డిస్కరేజ్ చేయకూడదు ఎప్పుడైనా సరే. అది దేవుని వాక్యం. ఇది చాలా లోతైన విషయం చెప్తున్నాడు, జాగ్రత్తగా వినండి. మరొక మాట మీకు అర్థం కావాలని మరొక మాట చూపిస్తాను చూడండి. ఎంత అద్భుతమైన మాటలు ఉన్నాయి తెలుసునా ఇక్కడ. ఈ వాక్యాలు అంటే అర్థమైతే ఎలా హెచ్చరిక చేయాలో కొద్దిమందికి వాక్యం ఎక్కుద్ది, కొద్దిమందికి పాట ఎక్కుద్ది, కొద్దిమందికి సాక్ష్యం ఎక్కుద్ది, ఇంకా కొద్దిమందికి వార్నింగ్ ఎక్కుతుంది, ఇంకా కొంతమందికి ప్రేమతో చెప్తే ఎక్కుద్ది, ఇంకా కొంతమందికి హెచ్చరికతో చెప్తే ఎక్కుద్ది. కాబట్టి ఇన్ని విధాలుగా నీవు కనెక్ట్ చేయాలి వాళ్ళకి వాక్యం చేత. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక తెరవండి ఒకసారి. కొలస్సీయులకు రాసిన పత్రిక అందరు చదవాలి. మూడవ అధ్యాయము పదహారో వాక్యాన్ని చదవండి ఎవరైనా. ఏం రాయబడింది అక్కడ? కొలసి పత్రిక మూడు పదహారు. ఎంత అద్భుతమైన విషయాలు ఇవి.
సంగీతములతోనూ
చూడండి, ఇక్కడ అంటున్నాడు సంగీతములతోనూ కీర్తనలతోనూ.
కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన
అబ్బా, ఏం ఏ సంబంధమైన? ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు.
పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు
అబ్బా, అలా కాకండి, ఏం చేయాలట? సంగీతములతోనూ మొదటి మాట అన్నాడు. దేంతోనండి? సంగీతం, మ్యూజిక్. కొంతమందికి మ్యూజిక్ ఇంట్రెస్ట్, కొంత మ్యూజిక్లో కొంత అట్రాక్షన్, ఆకర్షణ ఉంది, మనసు వినసొంపుకుంటుంది కాబట్టి పాట విందాం, మ్యూజిక్ విందామని కొంతమంది వస్తారు. సంగీతములతోనూ అన్నాడు. తర్వాత ఇంకేమన్నాడు? రెండవది
బోధి చెప్పుచు
రెండవది ఏంటన్నాడు? పాయింట్ చెప్పు అక్కడ. ఏమన్నాడు? సంగీతములతోనూ.
కీర్తనలతోనూ
కీర్తనలతోనూ
కీర్తన అంటే ఏంటంటున్నాడు? కీర్తన అంటే ఇదిగో మా కీర్తన కాదు. ఏ కీర్తన? కీర్తన గ్రంథం కాదు. కీర్తనలు అంటే పాటలు అని అర్థం. ఏంటని అర్థం అండి? పాటలతోనూ. తర్వాత ఏమన్నాడు?
ఆత్మ
ఆత్మ సంబంధమైన పద్యములతోనూ. ఆత్మ సంబంధమైన పద్యములు. ఇది మనము పద్యాలు అంటే ఏటో అనుకుంటారు. పద్యాలు అంటే వ్యాసములు, రచనలు, వాక్యములు, లేకపోతే ఒక ఉపదేశానుసారమైనటువంటి కొంత వివరణలు. పద్యములతోనూ ఒకనినొకడు.
బోధి
బా, ఎంత మంచి మాట అండి బాబోయ్. ఏం చేయాలట? బోధించాలట. ఒకరికొకరు బోధించాలి. ఎవరైనా తప్పిదాల్లో వెళుతుంటే వారిని హెచ్చరిక చేయాలి. అరే బాబు, ఇలా ఉండాలిరా, ఇలా బతకాలరా, ఇలా భక్తి చేయాలి, ఇలా జీవించాలి, ఇలా నువ్వు నిలబడాలి, ప్రభు రాకడ సమీపంగా ఉంది, ఉత్తుత్తునే అనవసరం నరకానికి ఎందుకు వెళ్ళిపోతావురా బాబు, సమయం లేదు, మేలుకో, గతించిన కాలం చాలు, గతించిన కాలము చాలు. మొదటి పేతురు నాలుగు మూడు ప్రకారంగా గతించిన కాలము చాలు, ఇకనైనా కన్ను తెరుచుకో, వాక్యానుసారంగా బ్రతుకో అని నువ్వు చెప్పాలని దేవుని మాట చెబుతుంది. ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గురించిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా, ఆ ఏమన్నాడు? సమృద్ధిగా ఏం చేయాలట?
నీవుడి నివసింప
నివసింపనీయుడు. మరొక మాట చూద్దాం. అక్కడేమన్నాడు? బుద్ధి చెప్పుచు, బోధించుచు బుద్ధి చెప్పుచు అన్నాడు. మరొక చోట చూస్తే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం చదివితే అక్కడ ఒక మాట చెప్పినాడు. ఏం చెప్పినాడు చూడండి, చూడండి ఒకసారి. ఒకనినొకడు, మళ్ళా ఇక్కడ అదే మాట వచ్చింది చూడండి. ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ.
కీర్తనలు సంగీతం
అబ్బా, ఇక్కడ ఏ మాట వచ్చింది? ఇందాక బుద్ధి చెప్పాలన్నాడు, ఇక్కడ హెచ్చరిక అన్నాడు. ఏం చేయాలండి? హెచ్చరిక. అందరు చెప్పాలి, ఏం చేయాలి? హెచ్చరిక. హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు ఉండాలని ప్రభు తన వాక్యం ద్వారా మనకి ఈరోజు హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాడు. కావున బిడ్డలారా, ఈ మాటలు విన్న తర్వాత మీరు మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఎదుగుదల కొరకు ప్రయత్నించేవారుగా మీరు ఉండాలి. ఎందుకు తెలుసున ఇంత హెచ్చరికలు మనకు? ఎందుకంటే పేతురు పత్రిక చదవండి, ముగిద్దాం. చూడండి, పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదమూ పన్నెండో వాక్యం చదివితే అక్కడ చెప్పాడు ఒక మాట. ఏమన్నాడు చూడండి. మొదటి పేతురు పత్రిక కాదు, రెండో పేతురు పత్రిక మూడు పన్నెండు చదవాలి. మూడవ అధ్యాయం పన్నెండో వాక్యం, మూడు పన్నెండు చదవాలి. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు. చూడండి, అపేక్ష కలిగి ఉండాలట. ఆ దినం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు వస్తారా ప్రభువారు, నేను ఆయనతో పాటు కొనిపోబడాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఇక్కడ ప్రభు వాక్యం చెబుతుంది ఏంటంటే దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు అంటూ ఉన్నాడు. దేవుని యొక్క దినం రాబోతుంది, ఆ రోజు రానే వస్తుంది ప్రియులారా. అతి త్వరలో ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ జరగబోతుంది. ప్రపంచ పరిస్థితులు అవే గుర్తు చేస్తూ ఉన్నాయి. ప్రభు రాకడకు గుర్తులు, ప్రభు రాకడకు సూచనలు, ఇవన్నీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇవన్నీ చూసినప్పుడు, మీరు చూసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ దినాలు మనం ఉన్నామని మనమట అర్థం చేసుకోవాలని దేవుని యొక్క వాక్యంలో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఎందుకంటే దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను అన్నాడు. ఎలాంటి ప్రవర్తన ఉండాలట? పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలని.
జాగ్రత్తగా ఉండవలెను.
మొదటి పేతురు అందుట్లో నుంచి నాలుగో అధ్యాయం ఏడో వాక్యం చదివితే అక్కడ అన్నిటి అంతం సమీపమై ఉన్నది గనుక మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు ఆసక్తి కలిగిన వారుగా మీరు ఉండాలి అనే మాట అక్కడ రాయబడి ఉంది. కావున ఎన్ని మాటలు వింటున్న తర్వాత మనం అర్థం చేసుకోవాలి, ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలదిగా మరి ఎక్కువగా భక్తి చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు, వాక్యం చదువుతూ, ఉపవాసాలు చేస్తూ, ఒకరినొకరు హెచ్చరికలు చేయొచ్చు అనే వాక్య భావాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలా మీరు జీవించకపోతే నిజంగా ప్రియులారా దేవుని ముందు మీరు నిలబడలే. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం చదవండి. అక్కడ చెబుతున్నాడు కదా, ఏమనంటారు తెలుసునా? మొదటి యోహాను పత్రిక, యోహాను సువార్త కాదు, యోహాను పత్రికలు అన్నాడు. ఏమండి, ఆయన ఆగమనమందు మనం ఆయన ధైర్యంగా నిలబడాలి అంటే ఆ పాటి భక్తి నీలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు రానే వస్తూ ఉన్నారు. ఆయన రాగానే ఆయన ముందు నిలబడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయనను స్తుతించాలి, ఆయనను చూడాలి. అందుకోసమే కదా ఇంత భక్తి, అందుకోసం కదా ఇంత నమ్మకం కలిగి మనం జీవిస్తూ ఉన్నాం. కావున ప్రియులారా, ఆయన వచ్చినప్పుడు మనం ఆయనతో సహవాసం కలిగి పరలోకానికి ఎత్తబాటుకు వెళ్ళేటువంటి భాగ్యాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన పూర్వకంగా ఈ మాటలు మీరు ఆలోచించాలి. మరొక చోట చూసినట్లయితే దేవుని వాక్యం చెప్తాం తెలిసిన దేవుని వాక్యం ఇదే మొదటి యోహాను పత్రికలోనే మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం చదివితే అక్కడ ఉందండి. నిజంగా నువ్వు దేవుని ముందు నిలబడాలి అంటే మన హృదయము మన యందు నేరారోపణ చేయనిదై ఉండాలి. కొంతమంది అంటారు, ఓహో నేను ప్రార్థన అయితే చేస్తున్నాను, భక్తి అయితే చేస్తున్నాను, కానీ నాలో ఎన్ని బలహీనతలు ఉన్నాయి, ఈ బలహీనతల ద్వారా నేను ఎట్లా పరలోకానికి దేవుని రాకడలో కొనిపోబడగలుగుతాను అనేటువంటిది మన జీవితంలో అవి చూసుకోవాలి. కొంతమందికి చూడండి, ఎవరి హృదయం వారికి నేరారోపణ చేస్తుంది, నేరారోపణ, నిందారోపణ, దోషారోపణ చేస్తుంటుంది. ఏయ్, నువ్వు ప్రార్థన అయితే చేస్తున్నావు, బైబిల్ అయితే చదువుతున్నావు, కానీ నీ జీవితం మారలేదే, చర్చికి అయితే వెళ్తున్నావు, నీ బతుకు మారలేదే, నీ జీవితం ఇలా ఉంది, కాబట్టి నువ్వు ఎట్లా ఎత్తబాటుకు వెళ్తావు, నువ్వు ఎట్లా దేవుని రాకడలో కొనిపోబడగలుగుతావు, ఎలా నువ్వు రాబోయే శిక్ష తప్పించుకోగలుగుతావు అని చెప్పి నీ హృదయమే నీకు బోధిస్తూ ఉంటుంది, నీ హృదయం నీకు హెచ్చరిక చేస్తూ ఉంటుంది. కావున ఈ మాటలు బట్టి మీరు అర్థం చేసుకోవాలి. చదువుతారా మాట? ఎంత అద్భుతమైన మాట తెలుసు ఆ మాట చాలా అద్భుతమైన మాట, ప్రతి ఒక్కరు హృదయాన్ని తాకేటువంటి మాట. మన హృదయం అట చూడండి ఏమన్నాడండి, ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయమును సమ్మతి పరచుకుందుము. ఏది దోషారోపణ జరుగుతుందో, ఏ విషయంలో అది వేలెత్తి చూపిస్తుందో, ఎవడో నీకు వేలెత్తి చూపడం కాదు, నీ హృదయం నీకు చెప్తాడు, your wrong అంటది, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు తప్పుతో వెళుతున్నావు, తోవ తప్పిపోతున్నా, తిరిగిరా, కమ్ బ్యాక్ అని చెప్పినప్పుడు నువ్వు వెనక్కి తిరిగి రావాలి. అది దేవుని వాక్యము. కావున ప్రేమన వార్లారా, ఈ మాటలన్నీ కూడా మీరు అర్థం చేసుకొని దేవుని వాక్యం చేత మీ బ్రతుకులు దిద్దుకుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మన హృదయం మన యందు దోషారోపణ చేస్తున్నట్టు నీకు అర్థమైతే, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచన ప్రకారంగా మన సాక్షికి కల్మషం తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారునై నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి అంటున్నాడు. నిర్మలమైన ఉదక స్నానం చేసిన వారి వలె అంటున్నాడు. ఇదే మాటను మనము ఎఫెసీ పత్రికలు మనం చూడగలిగితే ఐదవ అధ్యాయములో మనం చూడగలం. ఏమిటంటే వాక్యము చేత ఉదక స్నానము. దేని చేత అండి? వాక్యము చేత ఉదక స్నానం. వాక్యం ద్వారా మన జీవితాన్ని దిద్దుకోవాలి, వాక్యం ద్వారా మన బ్రతుకును దిద్దుకోవాలి, వాక్యం ద్వారా మన ఆలోచనలు సరి చేసుకోవాలి. ఎప్పుడైతే నీ బ్రతుకులో ఆ విధంగా నువ్వు మార్పు చెందగలుగుతావో, ఎప్పుడైతే నీ బ్రతుకులో ఆ విధంగా నువ్వు జీవించడానికి ఇష్టపడతావో, నీ బ్రతుకులో గొప్ప ధన్యత అనేటువంటి దాన్ని నీవు పొందుకోగలుగుతావు. దేవునికి స్తోత్రం. కావున ఆ దినము సమీపించుట నువ్వు చూచిన కొలదిగా మరి ఎక్కువగా అలాగ చేసిన, అలాగంటే అలాగా హెచ్చరిక చేయుచు, హెచ్చరిక పొందుచు, బోధించుచు, బుద్ధి చెప్పుచు. మీకు అర్థమైందా? అలా చెప్పాలి. ఎవరైనా సంఘములో త్రోవ తప్పిపోతున్నప్పుడు యాకోబు పత్రిక ఐదు పంతొమ్మిది ఇరవై ప్రకారంగా ఎవరైనా తప్పిపోతున్న వారిని మనం మంచి దారికి తీసుకుని రావాలట. అప్పుడు ఒక ఆత్మను నరకం నుంచి తప్పించిన వారం అవుతామట.
గలతీ పత్రిక ఆరు ఒకటి ప్రకారంగా మనలో ఎవరైనా కానీ ఒక తప్పిదములో పడినప్పుడు మనం కూడా ఎప్పుడైనా ప- పడిపోవచ్చు, తప్పిపోవచ్చు. కాబట్టి అటువంటి వారిని మంచి మనసుతో ఏమంటే మంచి దారికి తీసుకుని రావాలని దేవునికి వాక్యం హెచ్చరిక చేస్తుంది. కాబట్టి ప్రియమైన వారలారా, మరి ఇక రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా దేవునికి వాక్యానుసారంగా జీవించండి, దేవుని చిత్తాన్ని తెలుసుకోండి, దేవుని క్రమాన్ని తెలుసుకోండి. ప్రభు రాకడ అతి సమీపంలో ఉంది. కావున ప్రభైనా రావచ్చు, మనమైనా పోవచ్చు. అది చాలా ప్రాముఖ్యమైన వాస్తవమైన మాటలు. కావున ఈ లోకంలో బ్రతుకుతున్న మనమందరము కూడా ఆయన రాకడ కొరకు ఓపిక కలిగి, అపేక్ష కలిగి ఎదురు చూస్తూ మనం సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచి ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచండి, మంచి నిర్ణయం చేసుకుందాం ప్రియులారా. నిజంగా ఆ దినం సమీపించుట చూడాలి. దేంతో చూడాలి? ఆత్మీయ నేత్రాలతో చూడాలి. దేంతో వినాలి? ఆత్మీయమైనటువంటి కర్ణములతో వినాలి. దేంతో ఆలోచించాలి? ఆత్మీయ హృదయముతో ఆలోచించాలి. ఈ శారీరకమైన మనస్సు, శారీరకమైన హృదయముతో నువ్వు ఆలోచన చేయలేవు. కాబట్టి ఆధ్యాత్మికంగా నువ్వు ఆలోచించగలిగితేనే, ఆధ్యాత్మికంగా చూడగలిగితే నువ్వు కనబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళ మీద నిలబడి ఒక్కసారి ప్రభుని అడుగుదాం, ప్రభా నిజమే, నీ రాకడకు గుర్తులు సూచనలు ఎన్నో కనబడుతున్నప్పుడు ప్రభువా నేను ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదల నాకు దయచేయమని చెప్పి ప్రతి వ్యక్తి కూడా ఉన్న పరంగా మోకాల మీద నిలుచొని ప్రభు పాదాలు పట్టుకొని ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీ రాకడలో నేను నిశ్చయంగా కొనిపోబడాలి, అట్టి కృప అట్టి ధన్యత నాకు నీవు దయచేయమని చెప్పి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం.